డీజేఆర్ ట్రస్ట్ ద్వారా నిరుపేద వ్యాపారులు 50 మందికి తోపుడు బండ్లు పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఆయన సతీమణి దామచర్ల నాగసత్యలత, దామచర్ల అనీషాలు పాల్గొని నిరుపేద వ్యాపారులకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దామచర్ల నాగ సత్యలత, దామచర్ల అనీషాలు మాట్లాడుతూ నిరుపేద వ్యాపారులకు ఇంకా అవసరమైతే తోపుడు బండ్లు పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. సేవా కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేపట్టేందుకు ముందుకొస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు డీజేఆర్ ట్రస్ట్ తరపున 50 తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. అందరికీ అవసరం ఉందని తెలుసుకొని అంతకుముందు కూడా చాలా పంచున్నాము. ట్రస్ట్ తరపున చేస్తూ ఉంటాం. వాళ్ళు ఇంకా అడుగుతూ ఉండేసరికి వాళ్ళ అవసరం తెలుసుకొని ఇంకొక 50 ఈరోజు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డీజేఆర్ ట్రస్ట్ తరపున మన వాళ్ళందరూ కలిపి ఈరోజు ఒక 50 తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. అంటే చాలామంది మేము వెళ్తున్నప్పుడు, క్యాంపెయినింగ్కి వెళ్తున్నప్పుడు కానీ, అదే డివిజన్స్లో ఏమైనా మీటింగ్కి వెళ్తున్నప్పుడు కానీ చాలామంది అడుగుతున్నారు, అమ్మ మాకు బండ్లకి ఇబ్బంది పడుతున్నాం, కూరగాయల కింద అమ్ముకుంటున్నాం, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది, రోజు వచ్చి ఎక్కడైనా పెట్టుకోవడానికి ఇబ్బంది, బండ్లు కావాలన్నా అవన్నీ లిస్ట్ అవుట్ చేసాము. ఒక 50 మంది వచ్చారు ప్రస్తుతానికి. 50 మందికి ఈరోజు బండ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రతి సంవత్సరం 4 సార్లు ఈ కార్యక్రమం చేద్దామని అనుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు 50 ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక 2 నెలలకి మళ్ళీ ఇంకొక 50 బండ్లు ఇస్తూ ఉన్నాము. అవసరమైన వాళ్ళందరూ అంటే మొన్న రీసెంట్గా కూడా గొడుగులు పంచడం జరిగింది. అంటే చెప్పులు కుట్టే వాళ్ళు అవనివ్వండి, కూరగాయలు అవనివ్వండి, ఇలా ఎండకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా గొడుగులు ఇవ్వడం జరిగింది. డీజేఆర్ ట్రస్ట్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా జరుగుతాయని, కొనసాగుతాయని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.